హాయ్ అండి, ఈరోజు వీడియోలో చిన్న టైలరింగ్ టిప్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నా దగ్గర బోర్డర్ ఉన్న హ్యాండ్స్ అయితే ఉన్నాయండి. దీన్ని తిప్పేసుకుంటే సరిపోతుంది, మనం గమ్ముతో జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. గమ్ము జాయిన్ చేయడానికి కూడా రాదనమాట. ఇలా కింద నాకు మార్కింగ్ అనేది అడుగు భాగంలో వచ్చేటట్టు చూసుకున్నాను. అడుగు భాగంలో మనకి ఒరిజినల్ క్లాత్ అనేది సీదా అనేది పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు పాదమించి డిఫరెన్స్ తోటి మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఒక ముడత కూడా రాదండి. మామూలుగా మనం గమ్ముతో జాయిన్ చేస్తే ఎంత నీట్గా వస్తుందో అంతకంటే ఎక్కువే వస్తుంది. నేను చెప్పిన టిప్తో కనుక మీరు హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నారంటే. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోండి, ఓకేనా. ఒరిజినల్ క్లాత్ మీద అవసరం లేదు, లైనింగ్ మీద పడేటట్టు కుట్టు అయితే వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఇలాగా మొత్తం కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కార్నర్కి వచ్చేటట్టు చూడండి, మరీ బయటికి కాకుండా కార్నర్కి. ఏదైనా సరే ఏ బార్డర్ వచ్చినా సరే ఇదే మెథడు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి కొంచెం మీకు లైట్గా పైకి కనిపిస్తుంది కదా లైనింగ్ అనేది, ఇలా నీట్గా చేత్తో అద్దుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా మొత్తం కూడా ఇలా నీట్గా చేత్తోటి అద్దుకుంటూ ఇలా వెళ్ళాలి. చూడండి, ఇలాగా చేత్తోటి అద్దుకుంటూ వెళ్ళారంటే మీకు ఎక్కడా ముడత అనేది రాదు. పైకి కనిపించినా కనిపించకపోయినా కూడా మీరు ఇదే మెథడ్ వాడండి. హ్యాండ్ తోటి టచ్ చేసుకుంటూ వెళ్తే లోపల ఉన్న లైనింగ్ అనేది మీకు టచ్ అవుతుంది, దానిపైనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. అలాగా బయట నుంచి కన్నా ఒరిజినల్ క్లాత్ పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, లైనింగ్ క్లాత్ అనేది ఒక ముడత కూడా రాదనమాట. చాలా బాగుంటుంది. లైనింగ్ క్లాత్ కింద ఉండాలి, ఒరిజినల్ క్లాత్ పైన ఉండాలి, అప్పుడు మీకు ముడతలు రాకుండా ఉంటుంది. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. పైన ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే నీట్గా కట్ చేసుకుంటే మీకు ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. సో ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ సీదా నా వైపు పెట్టాను, మార్కింగ్ ఉన్నది అడుగు భాగంలో పెట్టాను. లైనింగ్ బ్లౌజ్ మీద మార్కింగ్ ఉంటుంది కదా, ఎందుకు అడుగు భాగంలో పెట్టానంటే ఉల్టా తిప్పిన తర్వాత మార్కింగ్ నా వైపు కనిపిస్తుంది. అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో తీసేటప్పుడు నాకు ఒక మార్కింగ్ వేసుకుంటాను అనమాట. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి అలాగా మార్కింగ్ వేసుకుంటాను. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా చూడండి, నేను ఎలాగైతే టాప్ స్టిచ్ చేశానో అలాగా. తర్వాత వచ్చేసి పైనుంచి ఇలాగా జాయిన్ చేసుకుంటూ వచ్చేయండి. నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్నారంటే మీకు ఒక ముడత కూడా రాదండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్.